హాయ్ అండి, అందరికీ నమస్తే. Nava Kusumam ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రుల పూజా విధానం గురించి, నవరాత్రుల విశిష్టత గురించి తెలుసుకుందాం. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు, ఇంకా వసంత నవరాత్రుల శుభాకాంక్షలు. మనకి మొత్తం సంవత్సరంలో 4 నవరాత్రులు వస్తాయి. అవి వసంత నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, ఇంకా శరన్నవరాత్రులు, ఇంకా మాఘ నవరాత్రులు. మనం చైత్రమాసంలో ఉగాది నుంచి 9 రోజులు జరుపుకునేవి వసంత నవరాత్రులు. చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది నుండి మనకు నూతన సంవత్సరం ఇంకా వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువులో పాడ్యమి నుంచి నవమి వరకు గల 9 రోజుల్ని వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులు కొన్ని ప్రదేశాల్లో చైత్ర నవరాత్రులు అని, ఇంకా రామనవరాత్రులు అని కూడా అంటారు.
నవ అంటే 9. ఈ 9 రోజులు అమ్మవారు మనకి 9 అలంకారాల్లో దర్శనమిస్తూ పూజలు అందుకుంటూ ఉంటారు. ఈ పూజా విధానం ఎవరి శక్తి కొలది వారు చేస్తూ ఉంటారు. ఇలా కలశ స్థాపన కోసం ముందుగా అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసి తర్వాత మండపారాధన చేసి
కలశ స్థాపన చేస్తారు. ఇలా కలశ స్థాపన చేసి పూజ చేసేవారు నియమనిష్టలతో చేస్తే మంచిది. ఇంకా ఇలా కలశం పెట్టలేని వారు ఇంకా ఈ 9 రోజులు అమ్మవారి అలంకారాన్ని బట్టి అష్టోత్తరాలు చదువుకుంటూ,
ఇంకా రోజు లలితా సహస్రనామ పారాయణ, దుర్గా సూక్తం, ఖడ్గమాల పారాయణ చేసుకుంటూ ఉదయం సాయంత్రం అమ్మవారి కుంకుమ పూజలు చేసుకోవడం.
ఇంకా ఒక్కొక్క రోజు అలంకారాన్ని బట్టి నైవేద్యం చేసి పూజ చేసుకోవడం వల్ల అభీష్టాలు నెరవేరుతాయని పూర్వం నుంచి వస్తున్న భారతీయ సాంప్రదాయం.
ఈ నవరాత్రులు 9 రోజులు పూజ చేసుకోవడం కుదరని వారు చివరి 5 రోజులు కానీ, చివరి 3 రోజులు కానీ ఇలా ఉదయము సాయంత్రము ధూపదీప నైవేద్యాలతో పూజ చేసుకుంటూ ఉండవచ్చు. ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరి thank you for watching.